సభకు నమస్కారము. ఈరోజు ఈ సమావేశం ఇంత గొప్పగా ఈ ప్రొద్దుటూరులో జరగడం అనేది మన రెడ్డి సంఘంకు ఎంతో గొప్ప విషయము. ఇంకా పెద్ద పెద్ద మీటింగులు పెట్టి జిల్లా స్థాయిలో ఈ మీటింగులను చేయాలని, మన కంటే పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళు గొప్పగా చేయాలని అనుకుంటున్నాం. మేము సంక్రాంతి రోజున మా బద్వేల్లో తాలూకా లెవెల్లో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము. ఆ ముగ్గుల పోటీకి మీరు రావాలనుకున్న వాళ్ళందరూ వచ్చి ఆ మీటింగ్ను కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాము. తప్పకుండా ఈ తాలూకాలో ఈ పదవి ఇచ్చినందుకు మా పెద్దలకు ధన్యవాదములు. ఇంకా రెడ్లో ఇతర ప్రాంతాల నుంచి బద్వేలికి ఏదైనా అవసరాలకు వచ్చే అక్కడ మేము సహకారం అందిస్తాము. మాకు ఒక హరిప్రియ లాడ్జీ అనేది ఉంది. మీకు అవసరాలను బట్టి అక్కడికి వచ్చిన బస చేసే వాళ్లకు మా లాడ్జీకి ఫుడ్డుకు కావాల్సినటన్ని ఉచితంగా నేను అందిస్తానని మీ అవసరాలను బట్టి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకొకటి, రెడ్లలో తెగవలు అనేవి ఉన్నాయి. ఆ తెగవలు అనేటి మీ మనసులో కూడా అనుకోకుండా రెడ్ల మందరం సమానం. రెడ్ అనేది ఒకటే. రెడ్లో తెగవలు పెడకంటి, మటాటి, కొరిదెకాపు, పెడకంటి, ఇల్లెల్లి, పోకనాటి, ఇవన్నీ తెగవలు ఉన్నాయి. ఈ తెగవలన్నీ పక్కన పెట్టండి. ఇప్పటికే మనము చాలా వెనుకబడి కిందికి పోయినాం. ఎగవల్లో లేదు. క్రిస్టియన్స్ ఒకటే, ముస్లిం ఒకటే, కానీ రెడ్లు తెగవలు ఎక్కువ ఉన్నాయి. ఈ తెగల వల్ల ఇప్పటికి కూడా ఏ తెగవ నీది, ఏ తెగవ, మటాట లేదు, మాదే గొప్ప, మాదే గొప్ప అంటారు. ఏది గొప్ప కాదు, అందరూ సమానం. అందరం ఇక్కడ ఏం చెప్పాము, రెడ్లంతా ఒక్కటే. కానీ తెగవలు అనేటివి లేవు మన రెడ్లలో. ఇప్పటికే తెగవలు పెట్టి కిందికి పోయినాం. పెళ్లిళ్ళు కాక మన రైతు బిడ్డలు పెళ్లిళ్ళు కాక 10 ఎకరాలు, 20 ఎకరాలు, 50 ఎకరాలు ఉండేవాడికి కూడా ఈరోజు పిల్లనిచ్చేవాళ్ళు లేరు. ఒక 30,000 రూపాయలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడైతే పిల్లనిస్తాము. కానీ 100 ఎకరాల భూమి ఉన్నాడు ఏ మందిని సాకగలడు? కానీ ఒక సాఫ్ట్వేరు ఒక 5 మందిని సాకలేడు, ఒక్కరిని కూడా సాకలేడు, ఒక కుటుంబాన్ని సాకలేడు. కానీ రైతే రాజు. రైతుకు ప్రాధాన్యత ఏంటి? రైతు ఎప్పటికి కూడా ఒకరిని ఆదుకుంటాడు, 10 మందికి కూడు పెడతాడు. కానీ రైతే రాజు, ఎప్పటికి మర్చిపోవద్దు. ప్రతి రైతు ఈరోజు రైతుగానే జీవించండి, రైతుగానే ఉండండి, రైతు బిడ్డగానే ఉండండి. కానీ ఎప్పటికి కూడా ఉద్యోగం అనేది, సాఫ్ట్వేర్ అనేది శాశ్వతం కాదు. పొలాన్ని నమ్మండి. భూమిని నమ్మినోడు ఈ రోజు బాగుపడినా ఉన్నాడు. రోడ్డు ఆపన 1 ఎకరా పొలం ఉంటే 100 కోట్లు వచ్చినది కూడా ఉంది. కానీ ఎప్పటికి కూడా భూమి ఎవరిని చేర్చదు, భూమి అందరినీ బాగుపరుస్తుంది. కాబట్టి మీరు అందరూ అన్ని తెగవలు కలుపుకొని ఈరోజు ఈ సమావేశమైనరు. కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించి మన రైతు బంధువులు అందరం ఈరోజు తెగవలు అనేటివి లేవు మన రెడ్లలో. ఒకటే కులం, ఒకటే రెడ్డి, ఒకటే. జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.